Welcome to Srujana digital space studio. ఆకాశంలోని రహస్యాలు తెలుసుకోవాలన్న ఆసక్తి మనిషిని ఎంత దూరం తీసుకెళ్తుందో చూడండి. ఈ విశ్వం మళ్ళీ మళ్ళీ మనకు ఆశ్చర్యాల్ని కలిగిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక పెద్ద సంచలనం దొరికింది. ఇంతకీ అదేంటంటే, ఈ అఖండమైన విశ్వంలో మన సూర్యుడు తప్ప మరో నక్షత్రం నుంచి వచ్చే భయంకరమైన స్పేస్ వెదర్ వాతావరణం ఉంటుందని ఇప్పుడు నిరూపితమయ్యింది. అంటే మన సూర్యుడి వాతావరణంలో జరిగే తుఫానులు, జ్వాలలు వంటివి ఇతర నక్షత్రాల్లో కూడా జరుగుతాయని మొదటిసారిగా తెలిసింది. ఈ గొప్ప ఆవిష్కరణకు కారణమయ్యే నక్షత్రం ఏంటంటే రెడ్ డ్వార్ఫ్ అనే చిన్న చల్లని నక్షత్రం. ఇలాంటి నక్షత్రాలు మన గెలాక్సీలో చాలా సామాన్యం. ఈ రెడ్ డ్వార్ఫ్ నక్షత్రం నుంచి అపారమైన శక్తితో ఒక భయంకరమైన జ్వాల, మేఘాలు, రేడియో తరంగాలు విజృంభిస్తూ వస్తూ ఉంటాయి. ఈ జ్వాలలో విడుదలయ్యే వేగం సూర్యుడి జ్వాలల వేగం కంటే కూడా, సూర్యుడు తెలుసు కదా మనకి, అగ్ని జ్వాలలు వస్తూ ఉంటాయి, సూర్యుడి జ్వాలల వేగం కంటే రెండు రెట్లు ఎక్కువ ఉంటుందని పరిశోధకులు చెబుతున్నారు. అంటే ఎంత భయంకరమైన శక్తి అయి ఉండాలో ఒకసారి మీరు ఆలోచించండి. మనకి తెలిసిన ఒక విషయం నిజం, ఈ రేడియో సంకేతాలు లేకపోతే ఈ నక్షత్రం నుంచి విడుదలయ్యే ప్రకాశవంతమైన పదార్థాలు మనకి కనిపించేవి కావు అని ఈ పరిశోధనలో భాగమైన శాస్త్రవేత్త జో కాల్మింగ్ గారు చెప్పారు. సరళంగా చెప్పాలంటే చాలా నక్షత్రాలు తమ చుట్టూరా ఉన్న వాయువుల కణాలను అతివేగంగా అంతరిక్షంలోకి విసిరేస్తాయి. ఇప్పుడు మనం దాన్ని నిజంగా చూస్తున్నాము. ఇక మనం భూమి మీద ఉండేవాళ్ళం, ఈ విషయంలో ఎందుకు మనకి ఇబ్బంది, అంతరిక్షంలో ఏం జరిగితే ఎందుకు అనుకోవడానికి లేదు. ఎందుకంటే రెడ్ డ్వార్ఫ్ నక్షత్రాలు చాలా సామాన్యం కాబట్టి వాటి చుట్టూ తిరిగే గ్రహాల్లో కూడా జీవం ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి భయంకరమైన జ్వాలలు ఆ గ్రహాలపై పడితే అక్కడ నివసించి ఉండే జీవానికి భారీ నష్టం జరగవచ్చు. ఆ గ్రహాల వాతావరణం పూర్తిగా కూడా నాశనమైపోవచ్చు. మరి ఇది చాలా ప్రమాదకరమైన గంభీరమైన విషయం. ఇలాంటి పెద్ద జ్వాలలు సగటున ప్రతి ఐదు వందల సంవత్సరాలకి ఒకసారి జరుగుతాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇంతకు ముందు మనం ఇలాంటివి ఊహించలేదు, ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు తెలిసింది కాబట్టి భవిష్యత్తులో మనం ఇతర గ్రహాల్లో జీవాన్ని వెతుక్కుంటూ బయలుదేరుతున్నారు కదా, కాబట్టి ఈ నక్షత్రాల వాతావరణం కూడా ఎలా ఉందో చూడాలి. ఖగోళ శాస్త్రంలో ఒక పెద్ద మలుపు. ఇంతవరకు మన సూర్యుడి వలె మరో నక్షత్రం నుంచి ఇలాంటి సంఘటనను చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాము. ఇది మన జ్ఞానాన్ని మరింత విస్తరింపజేసింది. ఇకపై రేడియో తరంగాలు, ఇతర ఆధునిక సాధనాలతో మనం విశ్వంలో మరిన్ని అద్భుతాలను సులభంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విప్లవాత్మకమైన ఆవిష్కరణ ఆకాశ పరిధిలో, అంతరిక్షంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. ఇది కేవలం శాస్త్రవేత్తలకి మాత్రమే కాదు, ఆకాశంపై, అంతరిక్షంపై ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక ఉత్సాహభరితమైన సమాచారము. ఈ కొత్త జ్ఞానంతో అంతరిక్షం మనకు మరింత దగ్గర అవుతోంది, మరిన్ని ఆశ్చర్యాలు తెలుసుకోవడానికి వీలు కల్పిస్తోంది. ఈ Srujana digital space studio ద్వారా ఈ ఉత్తేజకరమైన వార్తను మీతో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషిస్తూ, ఇలాంటి మంచి సైన్స్ వార్తలతో మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కలుస్తుంటాము. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని వింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మాత్రం కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you, thank you very much.